TSM6 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఉస్మాన్ నగర్ గ్రామంలో అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనాలు సమర్పించారు. పలారం బండి ఊరేగింపు డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్యామరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారీ సంఖ్యలో కళాకారులు అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఆషాఢ మాస బోనాల సందర్భంగా అమ్మవారి ఆలయాలు కిటకిటలాడాయి. శివసత్తుల పూనకాలు, పోతురాజు విన్యాసాలతో భక్తి పారవశంతో మునిగిపోయారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఆషాఢ మాసం ఉస్మాన్ నగర్ గ్రామ ప్రజల బోనాల పండుగలు పార్టీలకు అతీతంగా పాల్గొని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అమ్మవారికి బోనాలు సమర్పిస్తామని వారు తెలియజేశారు. అమ్మవారి చల్లని చూపు గ్రామ ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన ఉండాలని వారు ఆకాంక్షించారు. రాష్ట్రంలో పంటలు బాగా పండాలని వారు అమ్మవారిని కోరుకున్నట్టు వారు తెలిపారు.
వర్షాలు బాగా కురిసి.
అమ్మవారి కృపా కటాక్షాలతో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా దినదినాభివృద్ధి చెందాలని వారు అమ్మవారిని కోరుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో రవీందర్ రెడ్డి, మాజీ వార్డు సభ్యులు కావలి రాములు, సంగం పెంటయ్య, తలారి విష్ణు, వినోద్ కుమార్, కుమ్మరి నరసింహ, ఏ శ్రీశైలం, నరసింహరావు, డి కుమార్, ఉప్పారి శ్రీనివాస్, అంతగిరిపల్లి శ్రీనివాస్, బొర్ర సుధాకర్, కుర్మ మల్లేష్ పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
తెల్లాపూర్ మున్సిపాలిటీ మన గ్రామంలో మరి అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు అయినటువంటి మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, మాజీ కౌన్సిలర్ చెట్టి ఉమేష్ గారు, రవీందర్ రెడ్డి గారు, ఆడపడిచినటువంటి మా మహిళ మా పెద్దలకు ఇలా బోనం శుభాకాంక్షలు. మరి గతంలో ఉస్మాన్ నగర్ అంటే వైభవంగా ఉంటుంది. ఇలా ఆట పాటలు కానివ్వండి, బోనాలు కానివ్వండి, ఏదైనా సరే పూల కలాలం ఉంటుంది. కానీ ఈరోజు మరి అందరూ కూడా భారీ ఎత్తున మరి పోచమ్మ తల్లి సన్నిధానంలో బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎప్పుడు కూడా ఉస్మాన్ నగర్ అంటేనే ఏ పండుగ అయినా సరే, బోనం కానివ్వండి, దసరా కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, సీతారామ కళ్యాణం కానీ అంగరంగ వైభవం ఉంటుంది. మరి ఈరోజు మరి ఇంత పెద్ద కార్యక్రమానికి అందరూ కూడా గ్రామ పెద్ద కలిసిమెలిసి నిర్వహించి కూర్చొని కలిసి చేద్దాం అనుకున్నాం, కలిసి జరిగింది. మరి రేపు 27 తారీఖు రోజు ఆదివారం రోజు గాలిపోచిన బోనాలు కూడా అందరము ఇలానే కలిసిమెలిసి చేసి అందరూ కూడా మహిళలు కూడా ప్రతి ఇంటి నుండి బోనాలకు సంబంధించినటువంటి వస్తువులు తీసుకొని గంపలు పెట్టుకొని అందరూ కూడా కలిసిమెలిసి అందరం రావాలి. ఇదే గ్రామ ప్రజలు అందరూ మనం కలిసి మరి మన ఊరేగింపుగా తీసుకెళ్ళి మరి గాలిపోచమ్మ ఆధ్వర్యంలో మరి అక్కడ టెంపుల్ ముందు మరి అక్కడ ఉంటుంది. అక్కడ ఒక ప్లేస్లో కూర్చొని అందరం కూడా తోట ఉంది, తోటలో కూర్చొని అందరం చేస్తే చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే ఇలా చాలా సంతోషంగా ఉంది. ఇలానే ప్రతి పండుగ ఇలా జరుపుకోవాలి. మరి దీని కారణము ఇలా నిన్న మొన్న డైలీ వర్షం పడుతుందన్న రంగేష్ నుంచి పడుతుంది. ఈరోజు వర్ణదేవుడు కూడా మా మీద కరుణించింది కాబట్టి ఆ వర్ణదేవుడు కూడా మళ్ళీ ఇలా రాలేదు, సంతోషం. దానికి పోచమ్మ తల్లి కారణం అనుకోవాలి. వాస్తవంగా ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది. మరి ఈ ఒక్క చిన్నతనం ఇప్పుడు పడిపోయింది. జస్ట్ అంటే సాంప్రదాయం ఉంది మరి గ్రామానికి అందరూ కూడా మరి ఆ రోజు వచ్చే ఆదివారం రోజు భారీ ఎత్తున మరి మీ ప్రింట్ మీడియా.